Eroje amavasya. ఈరోజు ratri 9 గంటల లోపు మీ ఇంటి gummaniki idi kattandi చాలు. ఇక మీకు వచ్చే అదృష్టాన్ని ఆపడం ఏ దుష్టశక్తి వల్ల కాదు. ఈ పవర్ఫుల్ శక్తివంతమైనటువంటి amavasya రోజు ratri 9 గంటలలోపు gummaniki idi ఎవరైతే కడతారో వారి ఇంట్లోకి ఆ శ్రీ మహాలక్ష్మి విష్ణుమూర్తి సమేతంగా మీ ఇంట్లోకి అడుగు పెడుతుంది. ఎందుకంటే మార్గశిర మాసంలో వచ్చే గురువారాన్ని లక్ష్మీ గురువారంగా భావిస్తూ ఉంటారు. దీనినే లక్ష్మీ వారం అని కూడా పిలుస్తూ ఉంటారు. ఈ గురువారం రోజు సింహద్వారానికి idi కడితే సిరి సంపదలు కలగడం ఖాయం. అష్ట ఐశ్వర్యాలకు అధిపతిగా మారిపోతారు. ఎందుకంటే amavasya అనేదే చాలా శక్తివంతమైనటువంటిది, లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైనటువంటిది. amavasya రోజు చేసే ప్రతి పరిహారానికి ఎంతో మంచి ఫలితం వస్తుంది. అలానే ఈ amavasya రోజు అంటే ఈరోజు ఖచ్చితంగా ఆడవారు గాజులను కొని ఇంటికి తెచ్చుకోండి. ఈ గాజులను ఈరోజు కొని ఇంటికి తెచ్చుకోవడం వల్ల లక్ష్మీదేవి ఎంతో సంతోషిస్తుంది. ఎందుకంటే మార్గశిర గురువారం లక్ష్మీ గురువారం. ఈ మార్గశిర గురువార వ్రతాన్ని చేసే స్త్రీకి సిరి సంపదలు, భోగ భాగ్యాలు, అష్ట ఐశ్వర్యాలు కలుగుతాయి. అంతేకాదు వారు నిండు నూరేళ్లు సౌభాగ్యంతో ఉంటారు. అలాంటి ఈ రోజున స్త్రీ ఖచ్చితంగా ఏ ఆడవాళ్ళైనా గాజులను తెచ్చుకోవటం వల్ల వారి ఆయుష్, ఆరోగ్యం, సంపద, వారి యొక్క భర్త ఆరోగ్యం పెరిగి సౌభాగ్యం నిండు నూరేళ్లు నిలుస్తుంది. అలానే ఈరోజు ఎవరైతే ఇంట్లో ఈ కూరను వండుతారో అష్టదరిద్రాలు పట్టి ఇక వారు కష్టాలను అనుభవిస్తారు, ఆర్థిక సమస్యలు తలెత్తుతాయి. ఇంతకీ ఆ కూర ఏమిటి అంటే ఈ రోజున ఎవరైతే పప్పు కానీ లేదా మాంసాహారాన్ని కానీ తింటారో అలాంటి వారికి 7 జన్మల పాపం పడుతుంది. ఎందుకంటే మార్గశిర మాసంలో లక్ష్మీ గురువారంని సాక్షాత్తు లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైనటువంటి గురువారంగా పిలుస్తూ ఉంటారు. అంతేకాదు మామూలుగా మనం శుక్రవారం రోజుల్లో లక్ష్మీదేవి వ్రతాన్ని చేస్తూ ఉంటాము. కానీ మార్గశిర మాసంలో మాత్రం గురువారం కూడా లక్ష్మీదేవి వ్రతాన్ని చేస్తే అంతకు మించిన ఫలితం వస్తుంది అని పండితులు చెబుతున్నారు. అలాంటి ఈరోజు అమావాస్యతో కలిసి వచ్చింది కాబట్టి ఈరోజు ఇంట్లో అస్సలు మాంసాహారం కానీ పప్పు కానీ వండకూడదు, తినకూడదు. అదేవిధంగా ఈరోజు ఉప్పుతో ఈ చిన్న పరిహారం చేసినా ఈ సంవత్సరం మొత్తం మీరు ధనధాన్యాలకి లోటు లేకుండా జీవిస్తారు. ఇక ఈ సంవత్సరంలో ఇంతకు ముందు నుండి కూడా ఎవరూ చిల్లి గవ్వాలేక బాధపడినా, చేతిలో పని లేక ఏ పని చేయాలో అర్థం కాక అష్ట కష్టాలను అనుభవిస్తున్న వారు కూడా ఈ పరిహారం చేయటం వల్ల సంపాదించే ఎన్నో మార్గాలు తెరుచుకుంటాయి. వీరి జీవితం అనేది ఈ రోజుతో మారిపోతుంది. వీరి కష్టాలు ఈ రోజుతో తొలగిపోయి వీరి జీవితంలో ఆనందం అనే రోజులు ఖచ్చితంగా వస్తాయి.
అయితే ఉప్పుతో ఏం చేయాలి అంటే ముందుగా ఒక మట్టి బౌలు కానీ గాజు పాత్రను కానీ తీసుకొని అందులో నిండుగా దొడ్డుప్పుని పొయ్యండి. దొడ్డుప్పు లక్ష్మీదేవికి మహాప్రీతికరం. దొడ్డుప్పుతో ఏ పరిహారం చేసినా క్షణాల్లో ఫలితం అయితే వస్తుంది. కాబట్టి దొడ్డుప్పుని తీసుకొని ఆ దొడ్డుప్పులో ఒక రూపాయి కాయిన్ని వెయ్యండి. ఒకే ఒక్క రూపాయి కాయిన్ అనేది మీ జీవితాన్నే మారుస్తుంది. కోట్ల రూపాయలకి కూడా అధిపతిగా మారుస్తుంది. ఎందుకంటే రూపాయి కాయిన్కి ఉన్న శక్తి అలాంటిది. ఎప్పుడైనా చిల్లర నాణాలే కదా అని ఎవరూ కూడా రూపాయి కాయిన్స్ని కానీ చిల్లర కాయిన్స్ని కానీ నిర్లక్ష్యం చేయకూడదు. అలా చేసిన వారి ఇంట లక్ష్మీదేవి క్షణం కూడా నిలవదు అని పండితులు చెబుతున్నారు. రూపాయి కాయిన్స్ని లక్ష్మీదేవి వద్ద పెట్టి శబ్దం చేస్తూ ఉంటే అమ్మవారి కటాక్షం సులువుగా లభించి కోట్లు సంపాదిస్తారు అని పండితులు వివరిస్తున్నారు. అలాంటిది ఈరోజు మార్గశిర మాసంలో గురువారము amavasya ratri 9 గంటలలోపు ఈ పరిహారాలు చేస్తే మీ యొక్క సంపద అంతకంతా పెరుగుతుంది. మీ దరిద్రం ఈ రోజుతో తొలగిపోతుంది. దశ మీ వెంటే ఉంటుంది. అదృష్టం మిమ్మల్ని వెతుక్కుంటూ వస్తుంది. కాబట్టి ఈరోజు ఉప్పుతో ఏం చేయాలి అంటే ఒక రూపాయి కాయిన్ని తీసుకొని నిండుగా దొడ్డుప్పుని మట్టి బౌల్లో కానీ గాజు పాత్రలో కానీ పోసి అందులోనే చిటికెడు పచ్చకర్పూరాన్ని వేసి ఆ రూపాయి కాయిన్ని ఆ ఉప్పు బౌల్ని మీరు ఎవరు చూడని ఒక రహస్య ప్రదేశంలో పెట్టండి. ఇలా పెట్టి రాత్రంతా అలానే వదిలేయండి. amavasya గడియల్లో దానిని కదిలించకండి. ఇక ఆ తరువాత మరుసటి రోజు అంటే రేపు శుక్రవారం రోజు అందులో ఉన్న రూపాయి కాయిన్ని శుభ్రంగా కడగండి. దానిని మీరు ధనం దాచే ప్రదేశంలో పెట్టండి. ఇలా దైవం యొక్క సన్నిధిలో పెట్టిన మంచి ఫలితమే వస్తుంది. అంటే రహస్యంగా దేవుని గుడిలో లక్ష్మీదేవి ఫోటో వెనకాల ఈ బౌల్ని పెట్టినా కూడా ఇక తిరుగులేని రాజయోగం పడుతుంది. ఆ రూపాయి కాయిన్కి ఎన్నో శక్తులు వస్తాయి, ధనాన్ని ఆకర్షిస్తుంది. అంతేకాదు మీ డబ్బుపై ఉన్న నెగటివిటీని తొలగిస్తుంది. సంపద అనేది మీ ఇంట్లోకి ఏదో ఒక రకంగా వస్తూనే ఉంటుంది. ఇలా చేసి ఆ రూపాయి కాయిన్ని ధనం దాచే ప్రదేశంలో పెట్టండి. ఉప్పుని మాత్రం ఎవరూ తొక్కని ప్రదేశంలో పెట్టండి. ఇలా చేస్తే ఖచ్చితంగా మీ ఇంట్లోకి సంపద వస్తుంది. చేతిలో చిల్లి గవ్వ లేని వారు కూడా కోట్లు సంపాదించే స్థాయికి ఎదుగుతారు. అలానే ఈరోజు పసుపు నీటిని ఇల్లంతా చల్లండి. ఇంట్లో ధూపం వేయండి. సాయంకాలాన సంధ్యాదీపాన్ని వెలిగించండి. అది కూడా ఇంటి యొక్క సింహద్వారం బయట. అలానే ఈరోజు రాత్రి సమయాలలో లక్ష్మీదేవి భూలోక సంచారణ చేస్తుంది అని పండితులు అంటున్నారు. కాబట్టి ఖచ్చితంగా మీ ఇంటి gummaniki ఈ ఒక్కటి kattandi. అది కూడా గుర్రపు నాడ.
పాత గుర్రపు నాడను సేకరించి దానికి పసుపుని రాసి కుంకుమ బొట్లను పెట్టి దానిని ఒక ఎర్రని వస్త్రంలో మూటలాగా కట్టి ఆ మూటను మీ యొక్క సింహద్వారానికి kattandi. అలానే ఈరోజు మీ యొక్క సింహద్వారాన్ని చాలా పరిశుభ్రంగా ఉంచుకోవాలి. సాయంత్రం గడపను కడిగి పసుపుతో రాకి, అంటే పసుపుని గడపకి రాకి గంధము, పసుపు, కుంకుమ అలానే బియ్యం పిండితో ముగ్గులు వేసి అక్షంతలు గడపపై వేసి ఎర్రని పుష్పాలను గడపపై పెట్టండి. ఈ విధంగా చేస్తే గనక ఖచ్చితంగా లక్ష్మీదేవి మీ ఇంట్లోకి వస్తుంది. ఈరోజు సాయంకాలాన ఎట్టి పరిస్థితుల్లోనూ గుమ్మం ముందు చెప్పులు ఉంచకండి, చీపిర్లు ఉంచకండి, పాత వస్తువులు కూడా ఉంచకండి. అలా ఉంచితే దుష్టశక్తులు మీ ఇంట్లోకి ప్రవేశిస్తాయి. లక్ష్మీదేవి మీ ఇంటి నుండి తిరిగి వెళ్ళిపోతుంది. కాబట్టి లక్ష్మీదేవి మీ ఇంట్లోకి రావాలి అంటే ఈ విధమైనటువంటి నియమాలు పాటించండి. అలానే ఈరోజు సింహద్వారం యొక్క బయట వైపున ఒక బౌల్లో ఉప్పుని పోసి పెట్టండి. అలా పెట్టడం వల్ల లక్ష్మీదేవి ఇంట్లోకి వస్తుంది. దుష్టశక్తులు మాత్రం బయటికి వెళ్ళిపోతాయి. ఇంట్లో ఉండే చెడు శక్తులు కూడా బయటికి వెళ్ళిపోతాయి. అలానే ఈరోజు మరొకటి సింహద్వారానికి కట్టడం వల్ల ఎనలేని సంపద ఆకర్షణీయం అవుతుంది. అది ఎలా అంటే ఇవన్నీ కూడా చాలా శుభప్రదమైనటువంటి వస్తువులు. మీ ఇంటి gummaniki కట్టుకోవచ్చు, లేదా వ్యాపార స్థలాలు ఉంటే వ్యాపార స్థలాల దగ్గర కూడా కట్టుకోవచ్చు. ఇది ఎలా చేయాలి అంటే ఇది రాత్రి 9 లోపు చేయవచ్చు. ఒక ఎర్రని వస్త్రాన్ని తీసుకోండి, అది కూడా కొత్తది ఎర్రని వస్త్రాన్ని తీసుకోండి. ఎరుపు రంగు వస్త్రం లక్ష్మీదేవికి మహాప్రీతికరం. ఈ ఎర్రని వస్త్రంలో ఒక 2 దోసెళ్ళ ఉప్పుని పొయ్యండి. అది కూడా సముద్రపు ఉప్పు, రాళ్ల ఉప్పు, గల్లుప్పు అని పిలుస్తూ ఉంటాం కదా, అలా అందులో ఒక పెద్ద పటిక ముక్కను పెట్టండి. పటిక అనేది ఎంతటి శుభ ఫలితాన్ని కలిగిస్తుంది అంటే తక్షణం లక్ష్మీదేవి యొక్క అనుగ్రహానికి పాత్రులను చేస్తుంది. అలానే ఇంట్లో చెడు శక్తులను క్షణాల్లో తొలగిస్తుంది. అంతేకాదు దైవం యొక్క అనుగ్రహాన్ని ఇట్టే కలిగిస్తుంది. మీరు ఎక్కడైనా బంగారం షాప్లో చూసుకున్నట్లు అయితే పెద్ద పటిక ఉంటుంది. ఆ పటికను పసుపు కుంకుమతో అనునిత్యం పూజిస్తారు. లక్ష్మీదేవి స్వరూపంగా భావిస్తారు. ఈ పటిక నరదృష్టిని తొలగిస్తుంది, బంగారం డబ్బుని ఆకర్షిస్తుంది, లక్ష్మీదేవి కటాక్షాన్ని కలిగిస్తుంది. పరిహార శాస్త్ర పరంగా చూసుకున్న వేద పండితులను అడిగినా మీకు ఖచ్చితంగా ఇదే చెబుతారు, పటిక అనేది అత్యంత శక్తివంతమైనటువంటిది అని. ఇక ఈ పటికను తీసుకొని ఎర్రని వస్త్రంలో పెట్టి 2 దోసెళ్ళ ఉప్పుని పోసి పసుపు కుంకుమ వేసి అందులో కొన్ని అక్షంతలను వేసి దానిని మీరు మూటలాగా కట్టి ఆ మూటను మీ యొక్క సింహద్వారానికి బయట వైపున kattandi. ఇలా ఈరోజు ఎవరైతే చేస్తారో వారి ఇంట ఖచ్చితంగా అష్ట ఐశ్వర్యాలు కలుగుతాయి. ధనం అనేది అధికంగా ఆకర్షింపబడుతుంది. లక్ష్మీదేవి విష్ణుమూర్తుల అనుగ్రహంతో మీ ఇల్లు డబ్బుతో నిండిపోతుంది. ఈరోజు పటికను కట్టాక ఒక్క నిమ్మకాయను తీసుకొని మీ ఇంటి చుట్టూ దృష్టిని తీయండి. అంటే మీ ఇంటి సింహద్వారం ముందు నిలబడి ఎడమవైపు 3 సార్లు, కుడివైపు 3 సార్లు తిప్పి నిమ్మకాయను గట్టిగా విసిరివేయండి. అది ఎంత దూరం పోతే అంత దూరం పోనివ్వండి. ఇలా చేస్తే మీ ఇంట్లోకి లక్ష్మీదేవి వస్తుంది, దుష్టశక్తి తొలగిపోతుంది. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి.